రమ్మంటారు, మీకేదో పని ఉంటుంది కాబట్టి రోడ్డు రమ్మంటారు. మేము వచ్చాం. ఆయన ఆయన మాట్లాడారు. నేను మధ్యలో చెప్పాను సమాధానము. ఏ, ఇప్పుడు జగ్గంపేటలో మొత్తం అంతా కా- ఇటు అటు కూడా కబ్జా అయిపోయిందండి. ఏ, ఇది మేము స్టార్టింగ్ నుంచే చెప్తున్నాము. హైవే వాళ్ళకి పాత పీడీ గారు ఉన్న దగ్గర నుంచి చెప్తున్నాము. రెడీయా కాశీ?
నా పేరు పులి ప్రసాద్. నేను రిపబ్లికన్ పార్టీ సౌత్ ఇండియా సెక్రటరీని. ఈ రోజున నేషనల్ హైవే పీడీ గారు మరియు అధికారులు అందరూ వచ్చారు. వచ్చి నేషనల్ హైవే ఎంతవరకు వెళ్తుంది ఏంటి అనే దాంట్లో భాగంగా ఈరోజు చూసుకోవడం జరిగింది. అలాగే మా విలేకరు గారు శేఖర్ గారు అడిగినటువంటి ప్రశ్నకు ఆయన సరైనటువంటి సమాధానం ఇవ్వడం లేదు. ఎందుచేతంటే ఈ ఆర్టీసీ కాంప్లెక్స్, హై స్కూలు, అలాగే పంచాయతీ వారిది, అదేవిధంగా రెవెన్యూ వారి స్థలం అని చెప్పేసి ఇందులో ఎవరి స్థలం అనేది క్లారిటీ లేదు. ఈ ఎంఆర్ఓని అడిగితే నాకు సంబంధం లేదంటున్నారు, పంచాయతీ వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదంటున్నారు, హైవే వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదంటున్నారు. అసలు ఈ స్థలం ఎవరిది? ఆర్టీసీ వాళ్ళు కూడా మాకు సంబంధం లేదు, మాకు ఎంతవరకు ఉందో అంతవరకు ప్రహరీ కట్టేసుకున్నాను వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఈ రోజున ఈ స్థలం ఎవరిది అన్నది కూడా క్లారిటీ ఇవ్వడం లేదు. అంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి స్థలం గవర్నమెంట్కి సంబంధం ఉందా లేదా, లేదా ఈ స్థలం ఓన్లీ భగవంతుడికే సంబంధం ఉన్నదా అన్నది వాళ్ళ క్లారిటీ ఇవ్వాలి. ఐదు డిపార్ట్మెంట్లు కలిసి ఇక్కడ ఉన్నటువంటి స్థలం మీద క్లారిటీ ఇవ్వకపోవడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అధికారులు ఏ విధంగా నిద్రమత్తులో ఉన్నారన్నది ఇప్పుడు అర్థమవుతా ఉన్నది. ఒక స్థలానికి అనేక కొట్లు కట్టుకున్నారని చెప్పి అనేక సార్లు ఫిర్యాదు చేస్తుంటే అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు వచ్చారు. వచ్చి మాది కాదు మాది కాదు మాది కాదు అని వెళ్ళిపోతా ఉన్నారు. అసలు ఆ స్థలం ఎవరిది అనేది ఇప్పటికీ అధికారులు తేల్చడం లేదు. మరి తక్షణమే అధికారులు నిద్రమత్తులోంచి బయటకు వచ్చి ఈ స్థలం ఎవరిదో తేల్చేంత వరకు కూడా.